Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఎమ్మార్పీఎస్ జిల్లా నాయకురాలు సునీత ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం. ఎస్సీ వర్గీకరణపై శాసనసభలో ఏపీ సీఎం చంద్రబాబు చేసిన ప్రకటనపై ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన నాయకులు హర్షం వ్యక్తం చేస్తూ సంబరాలు చేశారు. ఇందులో భాగంగా అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షురాలు సునీత ఆధ్వర్యంలో శుక్రవారం అంబేద్కర్ విగ్రహం ఎదుట కూటమి నాయకులతో కలిసి సంబరాలు చేశారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షురాలు సునీత, టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి, మాజీ మున్సిపల్ చైర్మన్ దిల్కా సీనా పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షురాలు సునీత మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ కొరకు మందకృష్ణ మాదిగ మూడు శతాబ్దాలుగా పోరాటాలు చేశారన్నారు. ఎస్సీ వర్గీకరణ పోరాటంలో ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారన్నారు. ఎస్సీ వర్గీకరణపై శాసనసభలో A P C M Chandrababu, deputy C M Pawan Kalyan ప్రకటన చేయడంతో హర్షం వ్యక్తం చేశారు. ఏపీ సీఎం చంద్రబాబుకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు కృతజ్ఞతలు తెలుపుతూ సంబరాలు చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షురాలు సునీత, టీడీపీ పట్టణ అధ్యక్షులు ఎంకే చౌదరి, మాజీ మున్సిపల్ చైర్మన్ దిల్కా సీనా, గుత్తి ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి మెంబర్లు చికెన్ సీనా, జక్కల చెరువు ప్రతాప్, బోయ రమేష్, లాయర్ సోము, పిల్లలి కృష్ణయ్య, పిల్లలి సుధాకర్, లక్ష్మణ్, రాజు, వేణు, సుంకన్న, ఇంతియాజ్ బాషా, ఈశ్వరయ్య, నాగరాజు, రామకృష్ణ, ఎంఎస్ బాషా, అశ్వ మారెప్ప, శ్రీపురం సర్పంచ్ లింగమయ్య, కూటమి నాయకులు పాల్గొన్నారు.
పూలమాల వేసి ఈరోజు విజయం విజయాన్ని పంచుకుంటున్నాము. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాల నుంచి ఏబిసిడి వర్గీకరణ కోసం మానశ్రీ మందకృష్ణ గారు పోరాడుతూనే ఉన్నారు. ఆ దానికి ఫుల్ స్టాప్ పెట్టి ఈరోజు సంతోషంగా ఉందంటే కేవలము నారా చంద్రబాబు నాయుడు గారి అని నేను నిక్కచ్చిగా చెప్తున్నాను. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాల నుంచి ఈ వర్గీకరణ కోసం ఎంతో పోరాటం చేసి ఎంతో మంది ప్రాణాలు కానీ త్యాగం చేసుకున్నారు. ఈ తెల్లబల్లి రవి మాదిగ అయితేమి, అదేవిధంగా గజరం ప్రభాకర్ అన్న అయితేమి ఈ వర్గీకరణ కోసం సాధించుకున్నారు. మేము చనిపోయినా పర్వాలేదు కానీ వర్గీకరణ సాధించన్నా అని ఒక భాగం అయితే, మందకృష్ణ గారు ఒక భాగం అయితే, ఈ విజయానికి ముఖ్య కారణం నారా చంద్రబాబు నాయుడు గారు నేను నిక్కచ్చిగా చెప్తున్నాను. ఎందుకంటే గత ఎలక్షన్ల ముందుగానే నేను నేను అధికారం రా వచ్చిన వెంటనే మీకు వర్గీకరణ చేస్తాను, అసెంబ్లీలో తీర్మానం చేస్తాను, ఏదైతే మాట ఇచ్చినాడో ఖచ్చితంగా ఆ మాట నిలబెట్టుకొని ఈరోజు మాది మాదిగ సోదరులందరికీ ఆదర్శప్రాయంగా నిలబడినాడు. కాబట్టి మేము ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అయిన జయరామన్న గారికి, లోకేష్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలుపుకుంటున్నాను.
అక్షరమాల ధరించినటువంటి శ్రీ మాన్యశ్రీ అంబేద్కర్ గారిని ఒకసారి జ్ఞప్తికి చేసుకుంటూ, అక్షరమే ఆయుధంగా చేసుకొని సత్యమేవ జయతే అన్న సిద్ధార్థని సూచనల మేరకు సిద్ధార్థని గమనాన్ని గమ్యాన్ని ఆచరించి తన యావత్ భారతదేశంలోనే కాక ప్రపంచంలోనే అక్షరము ఆ అనే కలం పట్టుకొని ఆయన సమీకరించి బోధించి పోరాడు అనే నినాదంతో ఒక నిమ్న వర్గాల నుంచి వెనుకబడిన జాతిని ఉద్ధరణ కోసం ఆయన రాజ్యాంగ రచన చేసి ఎంతో మందికి తన రచనల ద్వారా ఈరోజు ఖ్యాతి గడించినాడు. ఇప్పుడు ఆయన ఒక్కడే ఆ రోజుల్లో ఆయనకు ఎవరు సమర్థించుకోకుండా సహకరించుకోకుండా ఆయన ఈరోజు మన భారత రాజ్యాంగాన్ని మరియు న్యాయ సంబంధమైన పుస్తకాలను రచించి మనందరికీ ఆదర్శ ప్రాయుడైనాడు. కావున మనం కూడా ఆయన అంత చేయలేకపోయినా ఆయనలో పదో వంతు మనం ఆయన ఆశయాలను కొనసాగించినామంటే మనకు భావి భారతదేశంలో త్వరలోనే నిరక్షరాస్యత నిరూ నిర్మూలించి అందరూ అక్షరాస్యత పెంచుకుంటే అందరూ ఆయన ఆశయాలను కొనసాగిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా చంద్రబాబు నాయుడు గారికి మరియు మందకృష్ణ మాదిగ గారు కానీ ఎంఆర్పిఎస్ ఎస్సీ సోదరులకు అందరికీ నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను. వారంతా కలిసి ఎన్నో ఏళ్ల పోరాటాన్ని ఈరోజు సుదీర్ఘ పోరాటాన్ని వాళ్ళు సాధించుకున్నారు. ఏబిసిడి వర్గీకరణ మన అత్యున్నతమైన అసెంబ్లీలో తీర్మానం చేయడము మనకెంతో సంతోషనీయము. కావున వారికి కానీ మరోసారి కృతజ్ఞత తెలియజేస్తూ మన నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, గుమ్మనూరు జయరాం గారికి, నారా లోకేష్ గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.